తన తల్లి కంప్లైంట్ ఇవ్వగా శ్రీకాంత్ చనిపోవడం వల్ల తల్లి కంప్లైంట్ ఇస్తే కేసు నమోదు చేసిన పోలీసులు మానవ రూరల్ పోలీసు వారు ఆ దాడిలో పాల్గొన్న నిందితులైనటువంటి 10 మందిని గుర్తించి అందరినీ కూడా ఈరోజు 8 మందిని ముందుగా అరెస్ట్ చేసి ఈరోజు మార్నింగ్ పట్టుకొని అందరినీ అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ఈ మన చింతపల్లి రవికుమార్ రెడ్డి అని చెప్పేసి A1 కౌంటర్లో మొట్టమొదటి శ్రీకాంత్ గొడవపడిన వ్యక్తి. అటు వ్యక్తితో పాటు Arun Kumar Reddy one of the owner of the wine shop, అదేవిధంగా రాకేష్ వైన్ షాప్లో పనిచేసే వ్యక్తి, కోట్ల ప్రవీణ్ కుమార్ రెడ్డి ఈయన ఓనర్ యొక్క అరుణల బ్రదరు, అదేవిధంగా శివశంకర్ ఈయన ప్రస్తుతం అబ్స్కాండింగ్ ఉండు, ఇతను ఈ ప్రవీణ్ వాళ్ళ బ్రదర్. తర్వాత A6గా కృష్ణారెడ్డి, ఇతను ఈ అరుణ్ వాళ్ళ father, one of the owner. అదేవిధంగా పికిలి వెంకటేష్ వైన్ షాప్లో పనిచేసే వ్యక్తి. తర్వాత జరపటి చెన్నమ్మ ఏమోడ స్వీపర్ వైన్ షాప్లో పనిచేస్తుంది. తర్వాత గంగోని చంద్రప్రకాష్ గౌడు, ఈయన వన్ ఆఫ్ the owner యొక్క వైన్ షాప్ ఓనర్ యొక్క కొడుకు. వైన్ షాప్ అతని పేరు మీద, వాళ్ళ ఫాదర్ పేరు మీద ఉన్నది. అది వాడు రఘుపతి రెడ్డి అబ్స్కాండింగ్ ఓనర్. ఈ 10 మందిలో ఇద్దరు అబ్స్కాండ్, 8 మందిని పట్టుకొని ఈరోజు జ్యుడిషియల్ కస్టడీకి పంపుదామని.
ఎందుకోసం సార్?
మీ 302 కింద, అంటే సెక్షన్ 302 పైన ఇవ్వడం జరిగింది మీకు.
ఏ సెక్షన్?
342, 302, 323 read with 34 IPC కింద కేసు నమోదు. దర్యాప్తులో భాగంగా ఈ వైన్ షాప్ దగ్గర మొట్టమొదటిగా ఫస్ట్ చిన్న గొడవగా స్టార్ట్ అయ్యి అది క్రమానుగా చంపే కాడికి వెళ్ళింది. అటు శ్రీకాంత్ ఆరోగ్య ట్రీట్మెంట్లో చికిత్స పొందుతూ మనకు యశోద హాస్పిటల్కి వెళ్ళాక 14 తారీఖు చనిపోవడం జరిగింది. దాని మీద వాళ్ళ తల్లి గారిని వెంకటేశ్వరమ్మ కంప్లైంట్ ఇవ్వగా మనం కేసు 302 మర్డర్ కేసు నమోదు చేసి నేను ఈరోజు రిమాండ్ పంపడం జరిగింది.
సీసీటీవీ ఫుటేజ్ ఏమైనా తీసుకున్నాం?
ఆ డివిడీ సీజ్ చేయడం జరిగింది సీన్లో నుంచి. అది ఎఫ్ఎస్ఎల్లో పోయి ఇంకా అది యాక్చువల్గా 15 డేస్కే ఉంది డాటా అని చెప్తున్నారు. అయినా పర్వాలేదు, మేము మన ఎఫ్ఎస్ఎల్ ల్యాబొరేటరీ అక్కడ పంపించి రిట్రీట్ చేయడం జరుగుతుంది.
8 మందికి రిమాండ్ చేస్తున్నారు సార్, ఇంకా ఇద్దరిని.
అప్సరాలు రిమాండ్ చేస్తున్నారు, వాళ్ళు ఉన్నారు ప్రజెంట్. వాళ్ళు ఆల్రెడీ A10గా ఉన్నారు.
మర్డర్ అదే గొడవ కారణం ఏమన్నారు?
మొట్టమొదటిగా ఫస్ట్ చిన్న గొడవగా స్టార్ట్ అయింది, అది క్రమంగా అది మర్డర్గా దారితీసింది. కాబట్టి అట్టి వ్యక్తులు మర్డర్ కేసు కింద నమోదు చేయడం.
పాత కక్షలు ఏమన్నా?
పాత కక్షలు ఏం లేవు.
వైన్ షాప్ ఏమైనా ఇప్పుడు సీజ్ చేయడం?
వైన్ షాప్ సీజింగ్ అనేది మా చేతిలో ఉన్నది. అది డిపార్ట్మెంట్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించింది. మేము దాని మీద వాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకుంటాం.
ఇంకోటి దీని ప్రకారం మీకు ఒకటి చెప్పదలుచుకున్నాను. గత ఈ కేసు నమోదైన నుంచి 14 నమోదైంది, 18 తారీఖు, అంటే 4 డేస్. మేము ఏ కేసు అయినా సరే మర్డర్ కేసు అంటే ఇన్వెస్టిగేషన్ చేయాల్సి వస్తుంది. ఆ ఇన్వెస్టిగేషన్లో పోలీసు కూడా ఫ్రీడమ్ కావాలి. చాలామంది ఏంటంటే కొంతమంది ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని, ఎవరు తీసేస్తున్నారని చెప్పేసి, కొన్ని సంఘాలు ఏదో జరగబోతుందని చెప్పేసి తప్పుడు వార్తలు, తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు.
అది ఓన్లీ వాట్సాప్ గ్రూప్లోనే వస్తుంది సార్.
నేను అదే దాదాపు చెప్తాను, కొంతమంది వాట్సాప్ గ్రూప్లో చేస్తా ఉన్నారు. దయచేసి మన మీడియా తరఫున ఇలాంటి వార్తల్ని ఎవరు నమ్మొద్దు. మన మీ డిపార్ట్మెంట్ పరువు తగ్గించే ప్రయత్నాలు, వాళ్ళ స్వార్థాల కోసం కొంతమంది మా మీద లేనిపోని అబడాలు వేసి డిపార్ట్మెంట్ మీద నమ్మకాన్ని పోగొట్టే ప్రయత్నాలు చేయకండి. దీంట్లో ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ లేదు. చట్ట ప్రకారం ఏదైతే పాల్గొన్నారో ఎవిడెన్స్ బేస్ నడుస్తుంది. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఎవిడెన్స్ బేస్ నడుస్తుంది. రేపు పొద్దున కోర్టులో సమాధానం నేను చెప్పాల్సి వస్తుంది. కాబట్టి నేను రేపు ఇన్వెస్టిగేషన్ పర్పస్లో ఏది ఉంటే అది కరెక్ట్గా చేసుకుంటే పోవాల్సి వస్తుంది. లేకపోతే నన్ను కోర్టు అక్షింప చేసే అవకాశం ఉంది. కాబట్టి మేము ఆ ఇన్వెస్టిగేషన్ పర్పస్లో మేము అప్పీల్ తీసుకొని ఇన్వెస్ట్ చేసి పర్ఫెక్ట్గా మేము కోర్టులో సబ్మిట్ చేసినప్పుడే ఆ కేసు కన్విక్ట్ చేసే ఆస్కారం ఉంటుంది. లేదు ఎవరో ప్రెజర్ పెట్టానో, వాళ్ళు ఇంకోటి ఎవరు గొడవ చేశారని చెప్పేసి అప్పటికప్పుడు హడావుడిగా రిమాండ్ చేయడం వల్ల, అది పట్టుకొచ్చి అప్పుడు ఏం లేకుండా చేయడం వల్ల ఇన్వెస్టిగేషన్ లోపాలు ఏర్పడతాయి. దయచేసి ఇది కొంచెం అర్థం చేసుకోవాలి ప్రజలు కూడా. నిష్పక్షపాతంగా ఎటువంటి ఒత్తిడి లేకుండా మేము ఉన్నది ఉన్నట్టుగా చట్ట ప్రకారము నిజాయితీగా ఈ రిమాండ్ చేస్తాము. ఇదే కేసు కాదు, ఏ కేసు అయినా చేస్తాం, అట్లే చేస్తాం. కానీ కొంతమంది వార్తాపత్రిక, కొంతమంది సోషల్ మీడియాలో ఉన్నాయి లేని ప్రజల్లో చేస్తూ కొంచెం అపోహలు కలిగిస్తున్నారు. అటు వారిపై కూడా ఈసారి తప్పుడు ఆరోపణలు చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద నోటీసులు పంపి వాళ్ళని కూడా జ్యుడిషియల్ కిందకి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాం. మా సిపి ఆఫీసర్లు ఎస్పీ గారు కరెక్ట్గా ఉన్నారు. మాకు ఎప్పటికప్పుడు ప్రతి కేసులో ఇనిషియేషన్లో మాకు సలహాలు సూచనలు ఇస్తామన్నారు. ఇన్వెస్టిగేషన్ పర్పస్లో ఖచ్చితంగా మేము ఉన్నది ఉన్నట్టు చేస్తాం. ఇది మీ ద్వారా కొంచెం తెలియజేస్తే ప్రజలకు బాగుంటుంది.
చివరిగా యువతకి ఏం చెప్తారు?
క్షణిక యువత ఒకటే చెప్పదలుచుకున్నా, వైన్ షాపుల గొడవ అయ్యి ఇది మరణాన్ని దారితీసింది. దయచేసి యువత కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఏదైనా సంఘటనకి ఆవేశంలోను కాకుండా ఇమ్మీడియట్గా కన్సర్న్ మా డిపార్ట్మెంట్ దగ్గరకు వచ్చి కేసు నమోదు చేసుకోవడమా, లేకపోతే కూర్చొని పెద్ద మనుషులతో మాట్లాడుకొని సమస్య పరిష్కారం చేసుకోవాలి. కానీ చట్టానికి చేతిలో తీసుకొని తనకు తానుగా ఒక నిర్ణయం తీసుకొని ఇష్టరాజ్యంగా మనం చట్టాన్ని ఉల్లంఘించడం చేయరాదు. ఏదైనా మీ సందర్భం వచ్చినా కూడా మా దగ్గర రావాలి, లేకపోతే పెద్దల దగ్గరకు పోవచ్చు.
పోస్ట్ మార్టం రిపోర్ట్లో అంటే డ్యామేజెస్ అనేది ఏమేమి?
పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది ప్రిలిమినరీగా ఇంకా రాలేదు. ఎఫ్ఎస్ఎల్ పంపడం అనేది ఆల్ ఆర్గాన్స్ కూడా ఎఫ్ఎస్ఎల్ విస్తారణ చేయడం జరిగింది. అది మరణ కారణాలు అనేది రిపోర్ట్ లాస్ట్లో వస్తుంది. అది 1 మంత్ టైం పడుతుంది.
Thank you sir.
ఇంకోటి, ఆ ఏరియా మొత్తం రద్దీ ప్రాంతం కదా సార్, ట్రాఫిక్ జామ్. ఒక సిబ్బందిని ఏర్పాటు చేస్తే బాగుంటుంది సార్. అక్కడ యాక్సిడెంట్లు కూడా ఎక్కువగా జరుగుతుంటాయి.
సార్, మీరు చెప్పిన పాయింట్ మీద ఖచ్చితంగా మా సుపీరియర్ చెప్తాము. బట్ సిబ్బంది కొరత ఉన్నది. ఎలక్షన్ మూడ్లో ఉన్న అందరం కూడా ఎలక్షన్ ఇప్పుడైనా
ఇంకొకటి ఏంటంటే అది రెసిడెన్షియల్ ఏరియాస్ మధ్యలో ఉంది.
రెసిడెన్సీ ఏరియాలో ఉంది. ఖచ్చితంగా అదే ఏరియా కాదు, టౌన్ మొత్తం రద్దీ ఎక్కువైపోయింది. ఒకప్పటికి ఇప్పటికి చాలా రద్దీ పెరిగింది. బట్ అది ట్రాఫిక్ అనేది ఇంక్రీజ్, సిబ్బంది కొరత అనేది పెంచే ప్రయత్నం మా ఎస్పీ గారికి చెప్పి దాన్ని వచ్చిన సిబ్బందితో వాళ్ళ కూడా పాయింట్ పెట్టే అవసరం చేస్తాం.